హలో అందరికీ, ఉగాది చాలా దగ్గరలో ఉంది కదా, కొంచెం కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నా. మొత్తం కాదు, పైన మొత్తం కూడా సంక్రాంతి క్లీనింగ్లో మొత్తం క్లీన్ చేసి మొత్తం ఈ విధంగా శారీ పెట్టేసాను అనమాట. ఇంకా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటిని యూస్ చేయను నేను. నార్మల్గా డైలీ యూస్ చేసే వాటిని మాత్రమే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నా. నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, అలాగే ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది ఈ వీడియో. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నా. ముందుగా డైలీ వాడేది పోపు దినుసులు అనమాట. ఈ ఉప్పు, కారం, పసుపు డబ్బాలు ఉంటాయి, కొంచెం అందుబాటులో పెట్టుకుంటాము. ఇట్లా ఒక చిన్న గూడులాగా వచ్చిందనమాట. ఈ గూట్లో ఇవన్నీ ఉంటాయి. పికిల్స్ కానివ్వండి, దోశ పౌడర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా పప్పల పొడులు అలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ మనం ఉప్పు అవన్నీ కూడా పెద్ద పెద్ద ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, ఆ ప్యాకెట్స్ని అట్లే ఇక్కడ పెట్టేసుకోకుండా ఈ విధంగా పెట్టేసుకుంటాం అనమాట, చిన్న చిన్న డబ్బాలో. ఇది వచ్చేసి మామూలుగా ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నాం అనుకో, ఇలాంటి కవర్స్ వస్తాయి ప్లాస్టిక్వి. వాటిని ఓపెన్ చేసి ఈ విధంగా ఇక్కడ వేసుకున్నాను అనమాట. ఇలా ప్లాస్టిక్వి వేసుకోవడం వల్ల క్లీనింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. ఇది నార్మల్ కవరే, దీన్ని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. జిడ్ అనేది గోడలకు అవ్వకోకుండా ఓన్లీ దీనికే ఉంటుంది. దీన్ని వాష్ చేసి మళ్ళీ కావాలంటే వాడుకోవచ్చు. నా దగ్గర న్యూస్ పేపర్లు అయితే ఉన్నాయి, అందుకనేసి వీటిని అయితే పడేస్తా ఉన్నా. తర్వాత నేను క్లీనింగ్ కోసం ఒక బౌల్లోకి వాటర్ తీసుకున్నా. తర్వాత డెటాల్ హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం వేసుకుంటున్నా. తర్వాత ఇందులో కొంచెం పేస్ట్ కూడా వేసాను. తర్వాత స్టీల్ పీచు తీసుకొని నీట్గా దీన్ని అయితే గీకేస్తూ ఉన్నా. ఒకవేళ పెయింట్ పోతుంది అనే డౌట్ ఉంటే స్టీల్ పీచు కాకుండా నార్మల్ది తీసుకోండి. నాకు పెయింట్ అయితే పోలేదు, అందుకోసం నేను స్టీల్ పీచుతోనే మొత్తం క్లీన్ చేశాను అనమాట. ఏమైనా డౌట్ ఉంటే మాత్రం పెయింట్ పోతుందని నార్మల్ పీచు తీసుకొని క్లీన్ చేసుకోండి. కిచెన్లో చిమ్నీ కానీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానీ అవి లేకోకుంటే కొంచెం జిడ్డు ఎక్కువగానే పడతా ఉంటుంది. అందుకనేసి నేను పైన కర్టన్లా కట్టేసాను అనమాట. ఇంకా కింద బయట కనపడే అన్ని వస్తువులు అయితే హెవీగా అయితే ఏమి ఉండవు. ఈ చిన్న చిన్న ఐటమ్స్ కాబట్టి వీటన్నిటిని క్లీన్ చేస్తూ ఉన్నా. మొత్తం క్లీన్ చేసేసి తర్వాత క్లాత్తో కూడా తుడిచేసాను అనమాట. తర్వాత నేను ఈ డబ్బాలను అయితే క్లీన్ చేయాలి. దీనికోసం నేను జస్ట్ పేస్ట్ అలాగే కొంచెం షాంపూ వేసుకున్నా. ఒక క్లాత్ కానీ లేకపోతే ఏదైనా పీచ్ కానీ తీసుకొని ఒకసారి అలా అన్నామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. పేస్ట్ ఒక్కదంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే కొంచెం ఫ్లవర్ డిజైన్ లాగా అట్లా వచ్చాయంటే క్లీన్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏదైనా ఒక బ్రష్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇట్లా డిజైన్ వచ్చినప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. మెయిన్ బాటిల్స్కి క్యాప్స్ దగ్గర, క్యారియర్కి పైన ట్యా క్యాప్స్ దగ్గర నీట్గా క్లీన్ చేసుకోవాలి బ్రష్లతో. ఖచ్చితంగా వాటికైతే ఒక బ్రష్ పెట్టుకోవాలి. ఇవన్నీ నేను డైలీ వాడే ఐటమ్స్ అనమాట. ఉప్పు, సాల్ట్, ధనియా పౌడర్ అలాంటివన్నీ పెట్టుకుంటాను కదా, అవన్నీ డబ్బాలు ఇవన్నీ. ఇదిగో ఇలా డిజైన్ వచ్చింది కదా డబ్బాకి, ఇక్కడంతా దీంతో క్లీన్ చేస్తాను అనమాట. ఇలా ఒక బ్రష్ పెట్టేసుకొని ఉంటాను నేను.
నాకు ఫ్రిడ్జు కిచెన్లో కంటే బయట హాల్లో పెట్టుకోవడమే ఇష్టం. కాకపోతే అంత ప్లేస్ లేదనమాట. హాల్లో పెడితే మా బాబు లాగి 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 పెట్టేస్తూ ఉంటాడు. అందుకనేసి కిచెన్లోనే పెట్టుకున్నాను అనమాట. ఒక సైడ్కి నేను ఉంటా కాబట్టి రాడు. కానీ ఫ్రిడ్జు ఫ్రిడ్జ్ కిచెన్లో కంటే కూడా హాల్లోకి కొంచెం గాలి తగులుతూ ఉంటుంది కదా, అలాంటి ప్లేసెస్లో పెట్టుకున్నామంటే కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుందంట. నాకు ఒక డ్రీమ్ అనమాట, లైఫ్లో ఎప్పుడైనా కొంచెం ప్లేస్ కొనుక్కొని ఆ ప్లేస్లో ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి నాకు నచ్చినట్లుగా అని. అప్పుడు నేను అట్లా నాకు నచ్చినట్లుగా పెట్టించుకుంటా అన్నీ. ఇప్పుడు కాదు, లైఫ్లో ఎప్పుడైనా కూడా నేను ఉన్నంత వరకు నాకు ఆ డ్రీమ్ అయితే ఉంటుంది మనసులో, ఎప్పుడో ఒకసారి తీరుతుందని నమ్మకము. ఇలా ఇవన్నీ దించా అనమాట డబ్బాలన్నీ కూడా. వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. నేను ఇక్కడ గూళ్ళో మాత్రం పేపర్ వేస్తా ఉన్నా. పేపర్ కంటే ముందు నేను చీమల రాయి గీసానండి. ఇది సమ్మర్ కదా, ఎక్కువ చీమలు వచ్చేస్తూ ఉంటాయి. మనం షుగర్ అవి పెడతాం కదా కాఫీలోకి అట్లా వాడేదానికి, శనగకాయ పప్పులు అలాంటివి పెట్టుకుంటాం కాబట్టి ఖచ్చితంగా చీమల రాయి గీసి పేపర్ వేసాను అనమాట. తర్వాత పైన కూడా చీ చీమల రాయిని అయితే గీస్తూ ఉన్నా నేను. ఈ కింద మాత్రం నార్మల్గా డైలీ వాడేటి ఉప్పు అవన్నీ పెట్టేసుకుంటా. పైన మాత్రం కొంచెం తక్కువ వాడతా కదా, వాటన్నిటిని పైన పెట్టుకుంటా అనమాట. పికిల్స్ కొంచెం ఎక్కువగా తీసి ఇక్కడ పెట్టేసుకుంటా. నేను కావాలన్నప్పుడు కొద్ది కొద్దిగా చిన్న బౌల్లోకి తీసుకుంటా అనమాట. అలా మొత్తం ఈ రెండు గూళ్ళు సర్దేసుకున్నా నీట్గా. చిన్నవి అనుకుంటా కానీ చాలా ఉంటాయండి సామాన్లు, కొంచెం డైలీ వాడేటివి ఎక్కువ ఉంటాయి అనమాట. చిన్న చిన్న డబ్బాలే ఎక్కువగా ఉంటాయి, అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటా. పసుపు దగ్గర నుంచి దోశకి వాడే పౌడర్ వరకు అన్నీ ఉంటాయి ఇక్కడే. కాకుంటే తక్కువ క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి అంత కనపడవు. సంక్రాంతి క్లీన్ చేసా అంతే, ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసా వీటన్నిటిని. జిడ్డు పట్టేసి ఉన్నాయి, బాగా నీట్గా అయిపోయింది ఇప్పుడు. ఇట్లా కొంచెం కిచెన్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా హ్యాపీగా ఉంటుంది లేడీస్కి నిజంగా. ఇంకా గిన్నెలు కడగడం, బట్టలు ఉతికిన తర్వాత వాటిని మడతలేయడం అవి అయిపోయాయంటే ఎంతో పని నుంచి తప్పించుకున్నట్లుంటుంది. మొత్తానికి ఈ రెండు గూళ్ళు అయితే రెడీ చేసేసుకున్నా, నీట్గా క్లీన్ అయిపోయాయి, సగం పని అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ దగ్గర బ్యాక్ సైడ్ టైల్స్ ఉంటాయి కదా, ఆ టైల్స్ అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నా. వీటి కోసం ఏం లేదండి, జస్ట్ షాంపూ వేసేసుకున్నా కొంచెము, తర్వాత స్టీల్ పీచ్ తీసుకున్నా, నీటు క్లీన్ చేస్తూ ఉన్నా. షాంపూ ఎందుకు యూజ్ చేస్తానంటే ఈజీగా పోతుంది డస్ట్ అనేది. తర్వాత వచ్చేసి జిడ్డు కూడా చాలా తొందరగా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ మంచి స్మెల్ వస్తుందండి, అందుకనేసి ఎక్కువ షాంపూ యూజ్ చేస్తా క్లీనింగ్కి నేను. నేను ఇవి టైల్స్ అందే వరకు రోజు వాష్ చేస్తాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెనకాల తొందరగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది కదా, మనం డైలీ క్లీన్ చేసుకుంటూ ఉంటే అంత ఎక్కువ జిడ్డు పట్టదు, తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. అందుకనేసి నేను అందే వరకు రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటా. మొత్తం నీట్గా వాష్ చేసేసి తర్వాత క్లాత్తో కూడా తుడిచేసేసాను అనమాట. ఇంకా అయిపోయింది దీని పని కూడా. మనం అనుకుంటాం కానీ చాలా నీట్గా ఉంది కిచెన్, రోజు క్లీన్ చేసుకుంటామని, అన్ని సామాన్లు తీసి పక్కన పెట్టేటప్పుడే అర్థమవుతుంది చాలా ఉంది క్లీన్ చేసేదని.
ఈ టీ పైన అయితే రోజు తుడుస్తా, కానీ ఎంత డస్ట్ ఉంటుందో. దీనిపైన నేను రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి వేసుకున్నాను అనమాట. కాబట్టి కొంచెం క్లీనింగ్ అందుకు కొంచెం ఈజీగా ఉంటుంది నాకు. మొత్తానికి కిచెన్లో ఒక సైడ్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నా. ఇక్కడ పోపు దినుసుల డబ్బా నుంచి ఇక్కడ ఓవెన్ వరకు, ఈ టీ పై వరకు మొత్తం క్లీన్ అయిపోయింది. టైల్స్తో సహా మొత్తం క్లీన్ చేసా. తర్వాత మనం ఇప్పుడు పోపు దినుసులు అవి ఉన్నాయి కదా, దాని పక్కన ఒక బుక్ అయితే అంటించున్నా కదా, అది వచ్చేసి పెళ్లి పత్రిక అనమాట. దాన్ని పైన కవర్ వస్తుంది కదా, ఆ కవర్ని ఇలా ప్లాస్టర్ వేసి అంటించుకున్నా. ఏమంటే ఇంట్లో కాఫీ తాగే వాళ్ళు చాలా తక్కువ, అంటే నేను ఒక్కదాన్నే ఉండేది కాబట్టి దీంట్లో నేను కాఫీ పొడి, అలాగే ఒక పెన్ను, ఒక చిన్న బుక్కు, లైటర్స్ అలాంటివి పెట్టుకుంటా. ఏదైనా ఎమర్జెన్సీకి అవసరమైనప్పుడు టక్కుని తీసుకోవడం కోసము. బుక్కు పెన్ను దేనికంటే ఏవైనా దినుసులు అయిపోయినాయి అనుకోండి, నాకు కొంచెం గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు రాసుకుంటా అనమాట. టక్కును వెళ్ళేటప్పుడు బజార్కి గుర్తొస్తుంది. అలా పనిచేస్తూ ఉన్నాను. అప్పుడే స్కూల్ నుంచి వచ్చిండు మా వాడు. స్కూల్ ఇప్పుడు మార్నింగ్ స్కూల్ అనమాట, ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది కాబట్టి ఆఫ్టర్నూన్కే వస్తాడు. వచ్చిన తర్వాత నేను ఏది చేసుకోలేను, వర్క్ ఏదున్నా కూడా మా బాబు వచ్చే లోపల చేసుకోవాల్సిందే. ఇంకా సరే అని వర్క్ అంతా పక్కన పెట్టి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా.
ఎందుకో మరి తెలియదు కానీ ఈ పిల్లలకి ఈ ఫ్రిడ్జ్ అంటే అంత ఇష్టము. ఏమీ ఉండవు ఈ ఫ్రిడ్జ్లో, తెగ వెతుకుతూ ఉంటాడు మా వాడు. అట్లా పోయి ఫ్రిడ్జ్ ఒకసారి తీస్తాడు, ఆ కూల్ అంటాడు, లోపలికి పోయి హ్యాండ్ పెడతాడు, హెడ్ పెడతాడు, లోపల కూర్చుంటాను అంటాడు. ఏందో మరి నాకు అర్థమే కాదు. అందుకే దీన్ని సగం నేను కిచెన్లో పెట్టుకోవడానికి కారణం మా వాడే, లేకపోతే నేను హాల్లో పెట్టిండేదాన్ని. ఈ గ్యాస్ వరకు క్లీన్ చేసి గ్యాస్ నీట్గా పెట్టేసుకొని ఎగ్ రైస్ చేద్దాంలే అనుకున్నా. తర్వాత నిద్రపోయిన తర్వాత మా బాబు మళ్ళీ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేద్దాంలే అనేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. కిచెన్లో ఇలా ర్యాక్స్ వేయించుకుంటారు కదా, ఇట్లా వుడ్ వేయించుకుంటూ ఉంటారు ఎక్కువ. కానీ ఈ వుడ్ కంటే కూడా అల్యూమినియం ర్యాక్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి అవి. నిజంగా అవి అయితే చాలా బాగుంటాయి. ఈ వుడ్ కంటే కూడా వుడ్ క్లీన్ చేయడం కష్టము. అలాగే మనకి చలికాలం వచ్చిందంటే చెదులు పట్టడం చాలా అవుతూ ఉంటుంది. జిడ్డు కూడా అంటుకునిందంటే ఒకసారి పోవు, అలాగే షైనింగ్ తగ్గిపోతూ ఉంటుంది. అదే అల్యూమినియం అయితే మనం స్టీల్ పీ చేసి నీట్గా గీకినా కూడా ఏమీ పోదు. నాకు కిచెన్లో ర్యాక్స్ చాలా తక్కువ అనమాట. ఉన్న ర్యాక్స్ని నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకేం లేదు, ఫాస్ట్గా ఎగ్ రైస్ చేసేసి మా బాబుకు ఫుడ్ పెట్టేసా అంటే పడుకుంటాడు రూమ్లో. తర్వాత మిగిలిన క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తా. ఎగ్ రైస్లో చాలామంది టమోటో వేసుకోరు, కానీ నేను టమోటో వేయకోకుండా ఎగ్ రైస్ చేస్తే మా ఇంట్లో తినరు. నేను చాలా వరకు కొంచెం సింపుల్గా ఉంటాయి కదా ఆ ఫుడ్ ఐటమ్సే చేస్తూ ఉంటాను అనమాట. టమోటో రైసు, అలాగే ఏదైనా పెసలన్నము అట్లా చేస్తూ ఉంటాయి ఎక్కువ. కర్రీసు, మసాలా కర్రీస్ అలాంటివన్నీ ఎక్కువ పెద్దగా చెయ్యను. స్నాక్స్ సింపుల్గా చేసే స్నాక్సు అలాంటివన్నీ ఉంటాయి. ఇవి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, సగ్గుబియ్యంతో ఏదైనా ప్రిపేర్ చేసుకోవడము, లేకపోతే పెసలు ఉంటాయి కదా, పెసలతో ఏమైనా చేసుకోవడం అలా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది సమ్మర్లో. స్టవ్ పైన నేను అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, దాన్ని వేసుకుంటాను అనమాట. ఇట్లా నీట్గా ఉంటుంది, క్లీనింగ్కైనా అన్ని విధాలుగా బాగుంటుంది అది. తర్వాత ఈ విండోస్ క్లీన్ చేస్తూ ఉన్నా. విండోస్కి అయితే చాలా జిడ్డు ఉంది. ఈ జిడ్డు ఈ చిన్న చిన్నగా ఉంటాయి కదా బాక్సులు బాక్సులు బాక్సులుగా క్లీన్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది నాకు, అందుకనేసి పెద్దగా క్లీన్ చేయను దీన్ని. కాబట్టి కొంచెం ఎక్కువే ఉంటుంది అనేసి పైకి ఎక్కేసా. ఇంకా మొత్తానికి మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ కూడా కొట్టేసా అనమాట.
ఇలా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నా. ఇక్కడ ఒక గ్లాస్ అయితే పగిలిపోయింది, దాన్ని వేపియాలి.
గ్లాస్ వాళ్ళతో మాట్లాడేసి ఈ గ్లాస్ కూడా వేపించాను అనమాట. ఇది సడన్గా ఒకరోజు పగిలిపోయింది. పగిలిపోవడం వల్ల మా వాడు లోపల నుంచి అన్నీ తీస్తూ ఉన్నాడు మా బాబు.
అన్నీ గలీజ్గా ఉంటాయి కింద గూట్లో చూడండి కనిపిస్తూ ఉంటాయి అన్నీ చిందరబందరగా. అవి డబ్బాలు అనమాట. రోజు స్నాక్స్ పెట్టడానికి మా బాబుకి ఇక్కడ పెట్టేస్తా డబ్బీలన్నీ చిన్న చిన్నవి. ఇవన్నీ కనపడుకోకుండా నేనేం చేసా అంటే నార్మల్గా నెయిల్ పాలిష్లు ఉంటాయి కదా, నెయిల్ పాలిష్లు తీసుకుని ఏదైనా ఒక డిజైన్ వేద్దాం అనుకున్నా. ఫస్ట్ హార్ట్ సింబల్ వేసా అనమాట. కాకపోతే ఎందుకో నాకు నచ్చలేదు. తర్వాత నాకు ఓన్లీ ఒక గూడి వరకు కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా కావాలనుకున్నా, అందుకని నెయిల్ పాలిష్లతో ఈ విధంగా లైన్స్ లాగా వేసుకున్నా రెండు కలర్స్ తీసుకొని. ఇప్పుడు మనకి వద్దనుకున్నప్పుడు వీటిని నెయిల్ రిమూవర్తో రిమూవ్ చేసామంటే పోతుంది. అదే పెయింట్ అయితే కొంచెం కష్టం కదా, అదే స్టిక్కర్ అంటించినా కూడా రాదనమాట మళ్ళీ. అందుకనేసి నేను ఇట్లా టెంపరవరీగా కొన్ని రోజులు ఇలా ఉంటే బాగుంటుంది అనేసి ఇలా వేసుకున్నా. ఏవైనా డైలీకి నేను టానిక్స్ అలాంటివి ఇక్కడ పెడతా అనమాట, మా బాబుకు వేసేటివి అవి. అవి అందుకొని తీస్తూ ఉన్నాడు సారికి, అందుకనేసి కొంచెం కనపడుకోకుండా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనేసి ఇట్లా వేస్తూ ఉన్నా. ఒకవేళ పర్మనెంట్గా కావాలి అనుకుంటే మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకొని పెయింట్తో వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. నిజంగా నాకైతే బాగా అనిపించింది. కాకుంటే నాకు అవసరం లేదు, అందుకనేసి ఇలా వేసుకున్నాను అనమాట. ఎవరైనా బాత్రూమ్స్కి అలాంటి వాటికి డోర్స్కి అందుకు ఏదైనా డిజైన్ కావాలనుకుంటే పెయింట్తో ఏదైనా మంచి మంచి ముగ్గులు ఫ్లవర్స్ అలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇక్కడ వరకు లైన్స్ వేసిన వరకు మనం ఏవైనా డబ్బీలు అలాంటివి పెట్టుకున్నా కూడా కనపడవు అనమాట. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, చూడడానికి కూడా కొంచెం డిఫరెంట్గా బాగా అనిపించింది నాకు వేసిన తర్వాత. ఇంకా మంచి మంచి ఫ్లవర్స్ అట్లా వేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. కాకుంటే ఇక్కడ వరకు చాలు. పైన కొంచెం షో పీసెస్ పెట్టింటా అనమాట, గ్లాస్ ఐటమ్స్ అవి ఉంచేసుకున్నా.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే యూజ్ఫుల్ టిప్ అయితే చెప్తా. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంట్లో తులసి చెట్టు అయితే ఉంటుంది కదా. కొంతమంది ఇంట్లో తులసి చెట్టు బాగా పెద్దగా పెరగదనమాట, గుబురుగా రావడం అట్లా అవ్వదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. జస్ట్ ఏం లేదు, పెరుగుని ఇట్లా మజ్జిగలాగా చేసేసి ఒక నైట్ అంతా బయటే ఉంచండి. లేకపోతే కూడా పొద్దుటి నుంచి ఒక గంట పాటు బయటే ఉంచి తర్వాత ఇలా వేసుకున్నాం అనుకోండి, శుక్రవారం మంగళవారం తులసి చెట్టుకి చాలా మంచిగా పెద్ద చెట్టులాగా గుబురుగా అవుతుందండి. చాలా ఆకులు కూడా పెద్ద పెద్దగా వస్తాయి మీరు గమనించినట్లయితే. అలాగే దీనికి నల్లగా విత్తనాలు వస్తాయి కదా, ఆ విత్తనాలన్నింటినీ తీసేసి కింద అదే తొట్టులో వేయడం వల్ల చిన్న చిన్న పిలకలు అనేటివి వస్తాయండి. ఊరికి కింద పడి రాలిపోవడం కంటే ఇట్లా తొట్టులో వేసుకుంటే గుబురుగా చెట్లు అనేటివి బాగా మెండుగా వస్తాయి, చిన్న చిన్న పిలకలు వస్తూ ఉంటాయి. మనకి రెండు మూడు చెట్లు అయినప్పుడు మధ్యలో ఒక కర్ర పెట్టేసి చుట్టూతా తాడుతో కట్టేస్తామంటే బాగా ఇంకా గుబురుగా కనిపిస్తుందండి. ఈ విధంగా మనం చెట్టును చూసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. చెట్టు గుబురుగా రావడానికి ఇట్లా మజ్జిగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నాకైతే బాగా పనికొచ్చింది ఈ టిప్ అయితే. నేను సీతాఫలం చెట్టు అయితే నాటానండి. కాకుంటే దానికి రెండు కాయలే కాస్తాయి అనమాట. ఇంకా కాస్తాయా కాయవా అని డౌటు. దానికి కాయలు బాగా గుబురుగా కాయడానికి అలాగే చెట్టు బాగా దృఢంగా బాగా పెరగడానికి ఏమైనా వెయ్యాలి అని ఎవరైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి నాకు. ఇదే అనమాట చెట్టు, రెండు కాయలే వచ్చాయి.
నేను అన్నీ వేస్తూ ఉంటాను అనమాట. దోసపిండి కొడతా కదా, దోసపిండి దోసపిండి అయిపోయిన తర్వాత లాస్ట్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేస్తూ ఉంటా, బియ్యం నీళ్ళు వేస్తూ ఉంటా. ఇవి వచ్చేసి మనీ ప్లాంట్స్ అనమాట. ఇది వచ్చేసి సరస్వతి చెట్టు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, చిన్న కాయలు రెండు వచ్చాయన్నమాట సీతాఫలము. నేను యాక్చువల్గా వేసింది రామ సీతాఫలం విత్తనాలు, కాకోకుంటే మామూలుగా దీనికి వచ్చింది మాత్రం సీతాఫలం చెట్టు వచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే హోమ్ టిప్స్ అలాగే రీయూజ్ ఐడియాస్ కోసం ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.